హలో అండి, ఇక లాస్ట్ టైం నేను శ్రీమంతంకి ఏమేమి డిషెస్ చేసామో ఏంటి అనేది అయితే పోస్ట్ చేశాను కదా. ఇక ఇప్పుడైతే ఇక శ్రీమంతం భోజనాలు అయితే అయిపోయినాయి కదండి. ఇక ఆఫ్టర్నూన్ భోజనాలు అయిపోయిన తర్వాత మేము చేసే పని అనమాట ఇది వచ్చేసి. ఇక వచ్చిన వాళ్ళందరికీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇవ్వాలి కదా. ఇక దానికోసం సారీ అనేది ప్రిపేర్ చేస్తున్నాం అనమాట అందరం కూర్చొని. అండ్ రిటర్న్ గిఫ్ట్లోకి వచ్చేసి ఇక లడ్డూలు, అలాగే ఇక చిలుకలు అండ్ తాంబూలం లాగా ఇవ్వాలి కదండి. అలాగే మిక్చరు అంటే స్వీటు హాట్ పెట్టేసి అండ్ నెక్స్ట్ తాంబూలం కూడా పెట్టేసి అలాగే ఒక జాకెట్ ముక్క కూడా పెట్టేసి ఇలా ప్యాకింగ్ అయితే చేస్తున్నాం అనమాట. అలాగే వాళ్ళ మదర్ వాళ్ళు తెచ్చిన సలిమిడి అలాగే అరటి పళ్ళు అన్నీ కూడా పెట్టేసి ఇలా ప్యాకింగ్ అయితే చేస్తున్నాం. ఇక్కడైతే మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇక అందరం కూడా కూర్చొని తలా ఒక పని చేసేస్తున్నాం అనమాట. ఇక డెకరేషన్ కూడా చేయాలి కదండి. ఇక ఈవినింగ్ 4 o'clock అయితే ఫంక్షన్ అనమాట. ఇక దానికోసం మేమందరం కూడా ఎవరికి తోచిన పని వాళ్ళైతే చేసేస్తూ ఉన్నామన్నమాట. అండ్ ఇక ఇప్పుడైతే మాత్రం ఇక అదిగోండి చలిమిడి అనమాట. వాళ్ళ మదర్ వాళ్ళు తీసుకొచ్చిన చలిమిడి దాన్ని సెపరేట్ కవర్లో అలా అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కవర్లో పెట్టేసి అన్నిటినీ కలిపేసి ఇక ఒక కవర్ బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఇక ఇప్పుడు నేను కూడా పెట్టేస్తున్నాను అనమాట. అండ్ నేను చేసే పని కూడా కనిపించాలి కదా, నన్ను కూడా వీడియో షూట్ చేయని చెప్పేసి కూర్చుని ఇక పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను కూడా చేస్తున్నాను కాబట్టి తీయమన్నాను అనమాట. అండ్ ఈ ఐటమ్స్ మీరు ఇప్పుడు చూసారు కదా, ఆ ఐటమ్స్ అన్నీ కూడా పెట్టామండి. ఇక పంచదార చిలుక అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. అండ్ ఏంటంటే మా పిన్ని వాళ్ళది ఇక మా బాబాయ్ వాళ్ళది స్వీట్ షాప్ కదా, అందుకోసం అని చెప్పేసి పంచదార చిలుక లడ్డూలు అన్నీ కూడా చాలా ప్రత్యేకంగా చేశారనమాట. అండ్ ఇప్పుడు ఇక వచ్చేసి ఇక వాళ్ళ మదర్ వాళ్ళు తెచ్చిన ఫ్రూట్స్ ఉంటాయి కదండి, ఇక ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా సర్దేస్తున్నాం అనమాట ఇక బౌల్స్లోకి. ఇక అలాగే వాటిని కొంచెం డెకరేట్ చేద్దామని చెప్పేసి ఇక కవర్స్ ప్యాకింగ్ కూడా చేద్దామని చెప్పి చూస్తున్నారనమాట. అండ్ ఇప్పుడైతే ఇక మా ప్యాకింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి, రిటర్న్ గిఫ్ట్స్ ప్యాకింగ్. ఇక ఒక్క బౌల్లో వచ్చేసి గాజులు, అలాగే ఇంకో బౌల్ ఒక 5 రకాల ఫ్రూట్స్ కూడా పెట్టాను అనమాట 5 ప్లేట్లలో, అలాగే స్వీట్స్ కూడా అండి. అండ్ ఇవన్నీ కూడా సర్దేసి ఇక మొత్తం కూడా ప్యాకింగ్ అయితే చేస్తున్నాం అనమాట. కవర్ ప్యాకింగ్ చేస్తే లుక్ బాగుంటుందని చెప్పేసి ఇక కవర్ ప్యాకింగ్ అయితే చేసేస్తున్నామండి. అలాగే ఇక ఇది అయిపోయిన తర్వాత డెకరేషన్ చేయాలి కదా. ఇక డెకరేషన్ కోసం అయితే ఇక మామ్ అండ్ బేబీ ఎత్తుకున్నట్టు మామ్ బేబీని ఎత్తుకునేట్టుగా ఒక థర్మాకోల్ షీట్ అయితే తీసుకొచ్చారనమాట మా బ్రదరు. ఇక దానికి ఇక ఆ ఫ్లవర్స్ అనేవి పెట్టేసి డెకరేట్ చేయమని చెప్పి ఇచ్చారనమాట. ఇక ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మేము అది చేస్తుంటే ఇక ఆల్టర్నేటివ్గా మా బ్రదర్ వాళ్ళు స్టేజ్ని అయితే డెకరేట్ చేస్తున్నారు అనమాట. బయట వాళ్ళు ఎవరు కూడా వచ్చి స్టేజ్ని అయితే డెకరేట్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే ఇక మా బ్రదరే ఎప్పుడు కూడా స్టేజ్ని డెకరేట్ చేస్తూ ఉంటారనమాట. ఇక వాళ్ళకి విజయవాడ దగ్గర కాబట్టి ఇక అక్కడికి వెళ్ళేసి ఇక న్యాచురల్ ఫ్లవర్స్ అనేవి తీసుకుని వచ్చారనమాట. ఇక వాళ్ళకి కావాల్సిన ఆకులు, న్యాచురల్ ఫ్లవర్స్ అన్నీ కూడా దొరికేస్తాయి కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదనమాట. డెకరేషన్ అనేది ఇక వాళ్ళకి వాళ్ళే చేసేసుకుంటారనమాట. అండ్ ఇప్పుడైతే ఇక డెకరేషన్ కోసం ఇక బెలూన్స్ అయితే కొడుతున్నాం అనమాట అందరూ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక వదిన మరదళ్ళ హడావిడి మామూలుగా లేదనమాట. ఇక మా పిల్లలు అంతా ఇంత హడావిడి చేయట్లేదు అనమాట. నేను బెలూన్స్ చేస్తా అంటే నేను అలా చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఇప్పుడు అలా ఒక పక్క ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది, అలాగే భోజనాలు కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక ఇక్కడైతే మేము కూడా కూర్చున్నాం అనమాట, ఇక భోజనం చేద్దామని చెప్పేసి. అండ్ మీకైతే డిషెస్ అన్నీ చూపించేసాను కదండి ఇక లాస్ట్ వీడియోలో. ఆ ఐటమ్స్ అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. ఇక మేము భోజనం చేసి వచ్చేసరికి ఆ theme mom and baby theme అయితే డెకర్ అయిపోయింది అనమాట. ఇక బెలూన్స్ అయితే అక్కడ దాకా పిల్లలు అయితే బాగానే కొట్టారనమాట, బాగానే లాగించేశారండి పని. అలా డెకరేషన్ అనేది కంప్లీట్ అయిపోయి ఇక ఈవినింగ్ టైం అయిపోయింది అనమాట. ఇక ఇప్పుడైతే తనని మా మరదల్ని రెడీ చేసేసి ఇక తీసుకువస్తున్నారు అనమాట స్టేజ్ దగ్గరికి. ఇక జనాలందరూ చుట్టాలందరూ కూడా వచ్చారండి. ఇక శ్రీమంతం చూసి తనని ఆశీర్వదించి వెళ్ళడానికి ఇక ఎవరికి తోచిన గిఫ్ట్స్ వాళ్ళైతే తీసుకుని వచ్చారనమాట. ఇక శ్రీమంతం అంటేనే చల్లగా ఉండాలి, చల్లగా జరగాలంతా అని చెప్పేసి ఆశీర్వదిస్తారు కదా. ఇక ఒక చీర అలాగే పూలు గాజులు తీసుకుని వస్తారు కదండి ఎవరైనా సరే. ఇక ఆ రోజు జనాలు అలాగే చుట్టాలు మాత్రం చాలా బాగా వచ్చారనమాట. ఇక శ్రీమంతం అయితే ఇక్కడ స్టార్ట్ అవుతుందండి. ఇక ఫస్ట్ అయితే ఇక మా పిన్ని బాబాయ్ వెళ్ళి ఆశీర్వదించేసి ఇక చీర పెట్టి గాజులు కూడా వేసేసి ఇక తన నోట్లో స్వీట్ పెట్టేసి ఇక వచ్చేస్తారనమాట. ఫస్ట్ అయితే వాళ్ళ అత్తయ్య మావయ్య అనమాట, మా పిన్ని బాబాయి వెళ్ళి ఆశీర్వదిస్తున్నారండి. అండ్ ఇంక ఇక మేము కూడా తనని ఫస్ట్ రెడీ చేసి పంపించేశాక ఇక మేము కూడా అందరం రెడీ అయ్యామన్నమాట. ఇక్కడ మేము అలా వీడియో తీసుకుందామని చెప్పి తీస్తున్నాను నేను. అప్పుడు ఇక మా బావ అయితే అలా గుడ్డ అడ్డం వేస్తున్నాడు అనమాట. అండ్ ఇప్పుడు ఇక్కడ నేను చూపించేది వచ్చేసి మేము మా మరదలకి తీసుకువచ్చిన సారీ అనమాట. ఇక చీర అలాగే గాజులు తీసుకుని వచ్చామండి. ఇక మా ముగ్గురు అక్క చెల్లెళ్ళని తెచ్చింది అయితే నేను ఆ మూడు చీరలు అయితే చూపించేసాను అనమాట. ఇప్పుడు ఇంకా అందరం కూడా ఇక చక్క చక్క రెడీ అవుతూ ఉన్నామన్నమాట. ఇది వచ్చేసి ఇక మా అన్నయ్య కూడా రెడీ అవుతున్నారు. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇక ఈ మా అన్నయ్య మా మరదలు అనమాట. అంటే ఇప్పుడు శ్రీమంతం జరుగుతున్న మాది మా చిన్న మరదలు వాళ్ళ బావగారు అక్క అనమాట. ఇప్పుడు మా కనిపించే అతను వచ్చేసి ఇక మా మరదలి భర్త అంటే మా తమ్ముడండి. ఇక తన భార్యకు స్వీట్ అది పెట్టేస్తున్నాడు అనమాట, ఆశీర్వదిస్తున్నాడు. ఇక అలా వాళ్ళ ముగ్గురు చేసేసిన తర్వాత ఇక బయట వచ్చిన వాళ్ళందరూ కూడా ఆశీర్వదిస్తున్నారనమాట తనని. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోవాలి కదా, అంటే ఎవరి ఊళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవాలి, లేట్ అవుతుందని చెప్పేసి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతూ ఉందన్నమాట ఫంక్షన్ అనేది. ఈలోపు ఇలా ఇక మా పిల్లల హడావిడి కూడా కాస్త కొస్తా లేదనమాట. అలా మా మరదలి శ్రీమంతం అయితే చాలా బాగా జరిగిందనమాట. ఇక అందరూ ఓకే వచ్చిన చుట్టాలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇక మా మరదల్ని ఆశీర్వదించడానికి ఇక్కడ వచ్చేసి ఇక మా అన్నయ్య వదిన అయితే మా మరదలకి చీర అది పెట్టేసి ఆశీర్వదిస్తున్నారు అనమాట. ఇక ఇక్కడైతే మా చిన్నక్క ఆశీర్వదిస్తున్నారు అనమాట. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇక మా పెద్దక్క మా పెద్ద బావ కూడా మా మరదలకి చీర పెట్టేసి ఇక ఆశీర్వాదిస్తున్నారండి. అండ్ ఇప్పుడు ఇక మా టర్న్ వస్తుందనమాట. ఇక ఇక్కడైతే మా పూర్వీక్ చేసే అల్లరైతే అంతా ఇంత కాదు, అక్కడ ఉండే లడ్లన్నీ నేనే తినేస్తాను అని అంటున్నాడు అనమాట. అది ఇప్పుడు కూడా నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే అసలు నాకు ఇవ్వనివ్వడం లేదండి, అంత గొడవ చేస్తున్నాడండి మా పూర్వీక్ అయితే. అక్కడ చూస్తున్నారు కదా, ఆ లడ్డు అయితే వదలట్లేదు అనమాట. ఆ లడ్డుతోనే నించుంటున్నాడు. ఆ లడ్డుని దాదాపు చాలాసేపు అలా పట్టుకునే ఉంటున్నాడు, దాన్ని మాత్రం పూర్తి చేయట్లేదు అనమాట. ఎందుకంటే నోట్లో పెట్టుకొని తిప్పుతూ ఉన్నాడు అటు ఇటు, అంత అల్లరి చేస్తాడండి. ఒక్క ఫోటో అన్న దిగురా కరెక్ట్గా నించునంటే అసలు ఒక్క ఫోటో కూడా దిగట్లేదు. చూసారా, సూటు బూటు వేసుకున్నాడు. ఆ సూటు బూటు కూడా ఇక మా వాడి 21కి మా పిన్ని వాళ్ళే తీసుకొచ్చారనమాట. అది ఇప్పటికే కరెక్ట్గా ఆ సెట్ అయిందనమాట. ఇక వాళ్ళ ఫంక్షన్లో వేస్తే వాళ్ళు బాగా చూసుకుంటారు కదా అని చెప్పి తీసుకొచ్చారనమాట, వేసాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇక మా అమ్మ అండ్ నేను ఆశీర్వదిస్తున్నాం అనమాట మా మరదల్ని. ఇలా మా మరదల శ్రీమంతానికైతే మేము బెటాలియన్ బెటాలియన్ మొత్తం కూడా వెళ్ళిపోయాం అనమాట. ఇక మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా దాదాపు అందరం అయితే వెళ్ళిపోతామండి ఇక ఆ ఫంక్షన్కి. ఎందుకంటే ఇక మా పిన్ని కొంచెం ఇక చివరాకల్లో ఇక హారతి అయితే ఇచ్చేసారనమాట, దిష్టి తగలకుండా ఉండడానికి. ఇక ఫంక్షన్ అయిపోయిన తర్వాత తనకు వచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి పెట్టేస్తున్నాం అనమాట, సర్దేస్తున్నాము. తర్వాత ఇప్పుడైతే ఇక శ్రీమంతం చేసిన తర్వాత తననైతే తన పుట్టింటికి అయితే పంపాలి కదండి. ఇక అప్పుడు అందరం కూడా ఇక తనకి సెండ్ ఆఫ్ అయితే ఇస్తున్నాము. ఇలా ఈ ఫంక్షన్.